నా పేరు శ్రీప్రకాష్ అండి, జంగారెడ్డిగూడెం నుంచి వచ్చానండి.
అయ్యా,
నేను 2014లో Sahara India లో ఒక 3 లక్షల రూపాయలు డిపాజిట్ చేశానండి. 2019లో నాది స్కీమ్ అయిపోయింది. అప్పటి నుంచి నాకు మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వట్లేదు. కొన్ని కారణాల వల్ల ఇవ్వట్లేదని లోకల్ ఏజెంట్ ద్వారా నాకు తెలిసింది. కానీ ఎన్నో చోట్ల తిరిగాం కానీ నాకు అమౌంట్ అయితే రాలేదు. కానీ 2022లో సుప్రీంకోర్టు పోర్టల్లో పెట్టుకోమని చెప్పని ఆర్డర్ ఇచ్చిందని చెప్పారండి. పోర్టల్లో మేము క్లెయిమ్ చేసిన తర్వాత 45 డేస్లో అమౌంట్ ఇస్తానని చెప్పి మాకు మెసేజ్ పంపించింది సుప్రీంకోర్టు. అంటే సెబీ ద్వారా పేమెంట్ చేయమని చెప్పని అన్నారని చెప్పి సెబీ ద్వారా నాకు మెసేజ్ వచ్చింది గవర్నమెంట్ ద్వారా, 45 డేస్లో పేమెంట్ ఇస్తానని చెప్పి. 45 డేస్లో నాకు అమౌంట్ రాలే. ఎందుకు రాలేదా అని ఎంక్వైరీ చేస్తే మళ్ళీ లోకల్ ఏజెంట్లు ఏం చెప్తున్నారంటే కొన్ని కొన్ని డిఫెన్సీ అని చెప్పి మెసేజ్ వచ్చింది. డిఫెన్సీ అంటే ఏంటి? డిఫెన్సీ అంటే ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే బాండ్ సరిగ్గా లేదా, లేదా ఇది కాదని, వాళ్ళ మెంబర్షిప్ లేదు, లేదా ఆధార్ కార్డు లేదు, నీ పేరు కరెక్ట్గా లేదని చెప్తున్నారు. అతని పేరు కరెక్ట్గా లేకపోవడానికి సహారాకి దానికి సంబంధం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. యాక్చువల్గా అయితే బ్యాంక్ మీద నా పేరు ఎలాగ ఉంటుందంటే శ్రీప్రకాష్ మొద్దులా అని ఉంది. ఆధార్ కార్డులో ఎలాగుందంటే మొద్దుల శ్రీప్రకాష్ అని ఉంది. సేమ్ రెండు ఒకటే కదా అని చెప్పి మనం అనుకోండి. ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా దేనికైనా సరే అది రెండు ఒకటేలా కనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే నాకు ఆధార్ కార్డులో పేరు మిస్ మ్యాచింగ్ అన్నారు. సరే దానికి ఓకే అని చెప్పి నోటరీ చేయమని ఒక అథారిటీ ఇచ్చింది. దానికి నేను నోటరీ చేసి అప్లై చేశాను. అయినా సరే ఇప్పుడు పేమెంట్ ఇంకా నాకు ఎలిజిబుల్ అవ్వాలా. దానికి ఎందుకని అడిగితే ఇప్పుడు మెంబర్షిప్ లేదంటున్నారు. మెంబర్షిప్ లేదంటే నేను ఆల్రెడీ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మన దగ్గర కంపల్సరీగా నా దగ్గర సిగ్నేచర్ తీసుకున్నారు, ఆధార్ కార్డు తీసుకున్నారు, ఫోటో తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. ఈ రోజున ఒక ఆధార్ కార్డు నా మెంబర్షిప్ లేదని చెప్పి అమౌంట్ డిలే చేస్తున్నారు. ఇంకొకటి ప్లస్ ఏంటంటే ఇప్పుడు 5 లక్షల దాకా కట్టిన వాళ్ళకైతే 10,000 రూపాయలు పేమెంట్ ఇస్తానని చెప్పారు. 10,000 రూపాయలు అయితే ఓకే, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే 10,000 రూపాయలు వేస్తున్నారు, బాగానే ఉంది. నెక్స్ట్ పేమెంట్ ఎప్పుడు వేస్తారు? నెక్స్ట్ పేమెంట్ ఎప్పటికి వస్తుంది?
మీకు ఆ 10,000 వేసారా? మీకు
ఆ 10,000 రూపాయలు వచ్చింది సార్. దానికి ఎప్పటికి వచ్చిందంటే నాకు ఇప్పుడు పోర్టల్ రిలీజ్ చేసి 1.5 ఇయర్ అయింది సార్. నాకు అమౌంట్ వేసి 8 మంత్స్ అయింది. 10,000 వేసి ఇప్పుడు వచ్చి నాకు మిగతా అమౌంట్ ఎప్పుడు వస్తుందని ఒక మెసేజ్ లేదు, ఒక రిప్లై లేదు, ఏమీ లేదు. దానికి ఎవరిని సంప్రదించాలో తిరగట్లా, తెలియట్లా. ఇప్పటికి నేను ఆఫీస్ చుట్టూరు ఎన్నిసార్లు తిరిగి, ఎన్నిసార్లు మెట్లు ఎక్కి దిగి, ఎన్నిసార్లు వచ్చానంటే ఎవరికి దానికి రెస్పాన్స్ సమాధానం చెప్పట్లా. ఎందుకు చెప్పట్లేదంటే ఇది గవర్నమెంట్ నుంచి రావాలని అని చెప్తున్నారు. గవర్నమెంట్ అంటే ఎప్పుడు దానికి రిప్లై ఒక సుప్రీంకోర్టు ఇస్తుందా, లేకపోతే ఒక అమిత్ షా గారు ఇస్తారా, ఎవరు ఇస్తారు? దానికి సమాధానం అనేది ఇప్పటికే లేదు. నిన్న కాక ఒక 1 వీక్ మంత్ నిర్మలా సీతారామన్ గారు చెప్పారంట. ఏజెంట్ అన్నాడు నాతో ఒక వీడియో పంపించి, ఏమన్నారు, ఒక 138 కోట్లు రిలీజ్, మొత్తం అమౌంట్ రిలీజ్ అయింది, నీకు అమౌంట్ పడిపోతుంది అని అకౌంట్లో అన్నారు. ఇప్పుడు నాకు నేను 5 లక్షల రూపాయలు కట్టినోడికి ఒక 10,000 రూపాయలు మాత్రమే అకౌంట్లో వేసాడు. మిగతా అమౌంట్ ఎప్పుడు వస్తుందని నేను అడుగుతున్నాను. దీని ఏంటంటే నేను తిరిగి తిరిగి అలసిపోయి చివరాఖరి లాస్ట్ ప్రయత్నంగా మీ దగ్గరికి వచ్చాను. దీనికి ఆన్సర్ అయినా కనుక్కుందామో లేకపోతే ఏంటి అసలు ఇప్పుడు మిగతా అమౌంట్ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా, నేను ఎవరిని అడగాలి? ఇందాక ఒక మిత్రుడు, నా మిత్రుడు ఏదో అన్నాడు ఇందాక, కట్టిన ఏజెంట్లు అని ఇబ్బంది పడుతున్నారని. కొంతమంది దానికి కూడా ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే అతన్ని ఇబ్బంది పెట్టి మేము వడ్డీకి ఆశపడి ఒక కంపెనీలో ఇన్స్టాల్మెంట్ చేసాం, దాన్ని నేను కాదని అంటలా. కానీ ఈ రోజున గవర్నమెంట్ ఏదో మా మీద జాలి దయతో చూపించన్నట్టు ఓ పోర్టల్ రిలీజ్ చేసింది అని చెప్పారు. ఎంతవరకు అది ఇప్పుడు దాకా ఒక వడ్డీకి చేరలేదు. ఇప్పటికి పోర్టల్లో రిలీజ్ చేసి 18 నెలలు అయింది సార్. 18 నెలల్లో సుప్రీంకోర్టు అమౌంట్ ఇచ్చింది 5,000 కోట్లు అని చెప్పారు. సుప్రీంకోర్టు అమౌంట్ ఇచ్చి 5,000 కోట్లు అన్నారు. ఇప్పుడు దాకా గవర్నమెంట్ పే చేసింది 18 నెలల్లో 388 కోట్లు మాత్రమే ఇచ్చింది. మిగతా అమౌంట్ ఏమవుతుంది? అసలు యాక్చువల్గా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఏంటంటే డిసెంబర్ లోపల క్లియర్ చేయమని చెప్పింది. 2023 డిసెంబర్ లోపల క్లియర్ చేయమని. 2024 డిసెంబర్ కూడా వస్తుంది, కానీ నాకు ఇచ్చిన 10,000 తప్ప మిగతా అమౌంట్ ఎప్పటికి వస్తుంది? దానికి ఆన్సర్ ఎక్కడ దొరుకుద్ది? దాని గురించి అడుగుదామని ఇంత దూరం వచ్చాను సార్. ఈ అమౌంట్ అంతా ఒకసారి ఇవ్వాలంటే కష్టం కదా. దీనికి పోర్టల్ అనే ఒక రిలీజ్ చేసి ఆ పోర్టల్ ద్వారా పేమెంట్ చేస్తానని చెప్పింది. ఆ పోర్టల్లో అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ రోజున స్టిల్ ఈ రోజున కూడా 100 మందిలో 10 మందికి మాత్రమే 10,000 పడుతున్నాయి. మిగతా 90 మందికి కూడా రిజెక్ట్ చేస్తున్నారు. దేనికి రిజెక్ట్ చేస్తున్నారు? దానికి ఒక కారణం కావాలి. 45 డేస్ అవుతుంది, దానికి మళ్ళీ ఇప్పుడు రిప్లై రీసబ్మిషన్ చేసుకోమని చెప్తున్నారు. రీసబ్మిషన్ చేసిన వాడికి కూడా మళ్ళీ దానికి రిప్లై కూడా మళ్ళీ 45 డేసే. ఇలా ఎన్నిసార్లు తిరగాలి దానికి? కట్ ఇప్పుడు మీరు మనం అనుకుంటున్నాం ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. ఇస్తానని చెప్పి దానిలో అలా పెట్టినట్టు 10,000 ఇచ్చి మిగతా అమౌంట్ ఇస్తారా ఇవ్వరా అని తెలియట్లేదు. దాని గురించి నేను ఇప్పుడు దాకా పోరాడి అన్ని చోట్ల తిరిగి తిరిగి వచ్చి అలసిపోయాను సార్. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మీ దగ్గర ఏదైనా న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చింది.
మన డబ్బు మనం వసూలు చేసుకుందాం స్వామి, ఇబ్బంది ఏం లేదు స్వామి. అంటే నేనేం కట్టకపోయినా, అట్లా నేను కూడా కట్టకపోయినా ధర్మస్థాపన జరగాలి. ధర్మస్థాపన జరగాలంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఎవరు చేయాలి? ఏ కోర్టులు పోలీస్ స్టేషన్లు బాధ్యత తీసుకునే వారు చెయ్యాలి. ఓ 12 సంవత్సరాల నుంచి మరి మీకే వారు న్యాయం చేయకపోతే ఇంక దొంగలనే పట్టుకుంటారని ఇంక వాళ్ళు మర్డర్లు మానభంగాలు చేసే వాళ్ళు శిక్ష ఎలా వేస్తారు ఇంక వాళ్ళు అన్న ఉద్దేశంతో మన కోసం మనం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పాటు చేసుకున్న రాజ్యమే ఈ ramarajyam స్వామి. ఎవరు నిజంగా మీ దానికి కారకులు, మీరు ఫిర్యాదులు ఎవరి పేరు స్పష్టంగా చెప్పనప్పటికీ అసలు మీ సమస్యకి ప్రధాన కారణం ఎవరు, ఈ ఎంతో మంది అనుభవం ఉన్న పెద్దల ద్వారా కూడా మనం తెలుసుకుని చక్కగా వారి మెడ పట్టుకుందామండి. ఆ ప్రయత్నం చేయటమే ఈ ధర్మసభ యొక్క ఉద్దేశం అండి. అయ్యా తప్పకుండా ధర్మం గెలుస్తుంది స్వామి, న్యాయం నిలుస్తుంది మహాత్మా.